స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక కొటేషన్ ఉంది, రక్తదానం చేయండి, ప్రాణదాతలు అవ్వండి. ఈ కాన్సెప్ట్ టీడీపీ లీడర్, సంగం హోటల్ యజమాని హైదర్ గారు తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆయన తీసుకుని వచ్చిన కాన్సెప్ట్ చాలా ప్రముఖమైనది. ఈరోజు మార్నింగ్ సోషల్ మీడియాలో చూసాము, మా కోవెలకుంట్ల పట్టణానికి చెందిన ఒక ప్రెస్ మదర్కి ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి. కర్నూలులోనే ఏ పాజిటివ్ బ్లడ్ అనేది దొరకలేదు. అతను గ్రూప్లో పెట్టాడు, ఏ పాజిటివ్ బ్లడ్ ఉంటే మాకు డొనేషన్ చేయొచ్చు అని చెప్పి. సో మనకు బయట డబ్బైనా అప్పుగా దొరుకుతుందేమో కానీ బ్లడ్ అనేది ఏ పా A positive, B positive, A B positive, O positive, ఈ బ్లడ్ గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ బ్లడ్ గ్రూపులు అనేటివి దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికిన వ్యక్తికి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, ఏమైనా రోగాలు ఉన్నాయా, మంచి హెల్త్ కండిషన్లో ఉన్న వ్యక్తి మాత్రమే బ్లడ్ ఇవ్వగలడు. ఆ మంచి హెల్త్ కండిషన్ ఉన్న వ్యక్తులను ఈరోజు తీసుకొని వచ్చి దాదాపుగా యాభై నుంచి వంద మందిని ఆ బ్లడ్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని వచ్చి ఆ బ్లడ్ని సేకరించి, ఆ సేకరించిన బ్లడ్ని గర్భవతులైతే కావచ్చు, లేదా డెలివరీ అయ్యే మహిళలైతే కావచ్చు, లేదంటే యాక్సిడెంట్ జరిగిన క్యాండిడేట్స్ అయితే కావచ్చు, వాళ్ళకి ఈ బ్లడ్ని డొనేషన్ చేయడము, అది కూడా ఇండిపెండెన్స్ డే రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడము చాలా ప్రముఖమైనది, ప్రసిద్ధి చెందినది. నేను నా తరపున అలాగే మా టీడీపీ పార్టీ తరపున హైదర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.